జగిత్యాల కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా రామాంజనేయం గారి ఆధ్వర్యంలో కిక్ బాక్సింగ్ శిక్షణ, క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయిలో కూడా ఉన్న అందరి యువత యువకులందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఖేలో ఇండియా అని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక పథకాల ద్వారా ఈ క్రీడలను ప్రోత్సహిస్తున్నది. మరి అందులో భాగంగా జగిత్యాల జిల్లా కిక్ బాక్సింగ్ ఆధ్వర్యంలో పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా విద్యార్థులు, యువతలు దీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చిన్నగా ఒక గ్రామ లెవెల్లో ఒక ఎగ్జామ్స్, ఒక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించే ఉద్దేశంతో గ్రామాల్లో ఉన్నటువంటి శిక్షకులు కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ ఇందులో ఎవరైతే దీనిలో ఉత్సాహం ఉన్నవాళ్ళు, ఆసక్తి గల క్రీడా శిక్షకులు ఇందులో సమయాన్ని ఇచ్చి మీకు ఎట్లయినా ఎలాగైనా మీకుంది క్రీడల్లో మీకు ఎంతో ప్యాషన్ ఉంది, మీలాగా అందరినీ ప్రోత్సహించి మన జగిత్యాల జిల్లాలో ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముందు ముందు కూడా అందరినీ భాగస్వామ్యం చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు డాక్టర్ సుమన్ గారు చెప్పినట్టు యూత్ యూత్ ముఖ్యంగా, ఎందుకంటే గ్రామాల్లో ఈ మధ్యన చాలా చూస్తే ప్రతిరోజు పేపర్లో డ్రగ్స్, మత్తు పదార్థాలు అవి చాలా వినబడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నషాముక్త భారత్ అనే మంచి నినాదంతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డ్రైవ్ చేస్తున్నప్పటికీ ఇంకా అటువంటి దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత సమాజంలో మనందరిపైన ఉంది. మరి మన వేదాలు కూడా చెప్తాయి, సర్వే జనా సుఖినో భవంతు అని. ఒక మనమే ఉండడం కాకుండా ప్రజలు కూడా, ప్రజలు అందరూ ఇందులో ఉంటేనే అదొక మంచి సమాజంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు, యువతలు క్రీడలపైన ప్రోత్సహించే విధంగా తల్లిదండ్రులు, మరి పాఠశాలలు, విద్యా వ్యవస్థలు అందరూ ఇది ఒక మహాయజ్ఞంగా భావించి ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరూ ఇటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, జగిత్యాల కిక్ బాక్సింగ్ అసోసియేషన్ తరపున జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి కోచెస్ కానీ మరియు సీనియర్ అథ్లెట్స్ అంటే సీనియర్ కోచెస్ వాళ్ళ ప్లేయర్స్ ఉంటే కూడా వాళ్ళు కూడా ఎల్లుండి జరగబోయేటువంటి ఒకటి సమావేశం చేస్తూ ఉన్నాము జగిత్యాలలో సంగీత్ రెస్టారెంట్లో. మీకు ఎవరికైనా కోచెస్ ప్లస్ తర్వాత సీనియర్ ప్లేయర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే, కిక్ బాక్సింగ్ గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు మీటింగ్లో పాల్గొనవచ్చు. ప్లస్ తర్వాత నన్ను కూడా కాంటాక్ట్ చేయొచ్చు ఇక్కడ. ఎందుకంటే కిక్ బాక్సింగ్ గేమ్ ఇప్పుడు Sports Authority of Telangana and Government of India and Olympic Association అన్నీ మనకు గవర్ స్పోర్ట్స్ కౌన్సిలింగ్ కూడా మనకు the certificate value ఉన్నది. కాబట్టి ఈ యొక్క గేమ్ని మీరు అందరూ గేమ్ని మీరు అందరూ చూజ్ చేసుకొని మీ యొక్క స్టూడెంట్స్ని ఈ గేమ్లో పార్టిసిపేషన్ చేస్తే వాళ్ళకి సర్టిఫికెట్ ఈ ఫ్యూచర్లో వాల్యూ, అంటే వాళ్ళకి స్పోర్ట్స్ కోటా కింద వర్క్ చేస్తుంది. ఎందుకంటే ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, ఇంకా వేరే ఎనీ త్రిబుల్ ఎయిట్లో కానీ ఇట్లాంటి సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు వేరే వేరే, నేను కూడా ఒక స్కూల్లో కరస్పాండెంట్స్ కానీ లేదంటే కోచెస్ కానీ పేరెంట్స్ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఒక పిల్లలకు నేర్పియండి మార్షల్ ఆర్ట్స్ బాగానే ఉంది, కానీ ఆ గేమ్ రికగ్నేషన్ ఉన్నదా లేదా దాన్ని ఒకసారి మీరు గుర్తించండి. గుర్తించి ఆ గేమ్కి రికగ్నేషన్ ఉన్న గేమ్కే పంపించండి, వేరే గేమ్కు వద్దు. ఎందుకంటే రికగ్నేషన్ లేని దానికి పోయి అనవసరం డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. కాబట్టి రికగ్నేషన్ ఉన్న గేమ్కి పంపిస్తే ఆ సర్టిఫికేట్ మీరు ఫ్యూచర్లో మీరు దేనికైనా ఎడ్యుకేషన్ పర్పస్, జాబ్ పర్పస్ వాడుకోవచ్చు. అందుకోసం చెప్పేసి ప్రతి ఒక్కరు ఈ కిక్ బాక్సింగ్ గేమ్ చాలా ఇప్పుడు ఇండియా లెవెలే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ చాలా క్రేజీ గేమ్ ఉంది కిక్ బాక్సింగ్ గేమ్. కాబట్టి ప్రతి ఒక్క కో కోచ్ ఎవరైతే జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి కోచెస్, ఎవరైనా మాస్టర్స్ ఉంటే వాళ్ళు మమ్మల్ని సండే నాడు మీటింగ్ ఉంది, మీరు అక్కడ మాతో కాంటాక్ట్ కండి. మీకైనా మంచి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు మీ పర్ఫార్మెన్స్, మీ సీనియర్స్, మీ సీనియారిటీని బట్టి మేము మండల వైజ్ సెక్రటరీస్ కూడా డిక్లేర్ చేస్తున్నాం, కొత్త కమిటీ చేస్తున్నాం. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు వచ్చి మీటింగ్లో అటెండ్ కావాలని కోరుతున్నాను. Thank you.
Kick boxing association Jagtial branch ఆధ్వర్యంలో గ్రామ లెవెల్ లోపల టాలెంటెడ్ ఫెలోస్ను గుర్తించాలి. ఎందుకంటే ఇది చాలా దీని వాల్యూ ఉంది, ఒలింపిక్ లెవెల్లో ఉంది వాల్యూ. కానీ దీని యొక్క గ్రేట్నెస్, దీని యొక్క గొప్పతనం అనేది విలేజెస్ లెవెల్లోకి రావడం లేదు. అందుకే జగిత్యాల డిస్టిక్ లోపల మండల్ లెవెల్ లోపల కార్యకర్తలు ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళని గుర్తించి, ఆ స్టూడెంట్స్ని గుర్తించే టాలెంట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఆ ప్రతి మండలం లోపల సెక్రటరీస్గా ఎవరెవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకు జగిత్యాల లోపల సండే రోజు మీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది లెవెన్ ఓ క్లాక్. వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకు మండల లెవెల్ లోపల వాళ్ళకు ఇన్ఛార్జ్ ఇచ్చి చిన్న చిన్న ఊళ్ళలో కూడా టాలెంట్ ఉన్నటువంటి ఫెలోస్ని గుర్తించి వాళ్ళను ఉన్నత స్థాయికి స్టేట్ లెవెల్, ఇండియా లెవెల్ లోపల, ఇంటర్నేషనల్ లెవెల్ వాళ్ళను తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.